రోజు తొలి అడుగు, తొలి రాజకీయ వ్యూహాన్ని నారా లోకేష్ ఈరోజు ప్రారంభించారు. ఆ రాజకీయ వ్యూహం ఏంటి అంటే, వారాహిని ఆపలేరు, యువగళాన్ని ఆపలేరు అని చెప్పటం ద్వారా పవన్ కళ్యాణ్ని ఆపేటువంటి శక్తి ఎవరికీ లేదు. పవన్ కళ్యాణ్ మేము కలిసి ఉన్నాము, పవన్ కళ్యాణ్తో మేమున్నాము, లేదా పవన్ కళ్యాణ్ మాతో ఉన్నారు అని చెప్పటం ద్వారా రాజకీయ వ్యూహానికి అడుగులు వేశారు నారా లోకేష్. తొలి రోజు తొలి అడుగు, తొలి వ్యూహం సక్సెస్. ఎందుకు ఆ వర్డ్ చెప్తున్నాను అంటే, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక బేస్లో ఉన్నారు. కానీ లోకేష్ అభిప్రాయాలు ఏంటి జనసేన పైన లేదా పవన్ కళ్యాణ్ పైన అన్న చర్చ ఉన్నది. మొన్న ఇటీవల చంద్రబాబు నాయుడు గారి ఇంటికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళినప్పుడు అక్కడ లోకేష్ కలవలేదే, లేరు అనుకుంటా అన్న చర్చ ఉంది. అంటే ఆయన అక్కడ ఆ టైంకి లేరు, అక్కడ ఉండటం వలన. మరి ఆ నేపథ్యంలో అసలు ఈ అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అన్నటువంటి ఒక మీమాంస ఉన్నది. మరి ఆ ఆ మీమాంసకి లేదా ఆ అనుమానాలకి వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ వారాహి అంటే పవన్ కళ్యాణ్ మేము ఇద్దరం ఒకటే, దానిని ఆపలేరు, నన్ను ప పవన్ కళ్యాణ్ని ఆపలేరు, నన్ను ఆపలేరు అని చెప్పటం ద్వారా ఇక్కడ నుంచి నాలుగు వందల రోజులు జరుగుతున్నటువంటి యువగళం పాదయాత్రకి పరోక్షంగా లేదా పర ప్రత్యక్షంగా పవన్ కళ్యాణ్, జనసేన, వీర మహిళలు పరోక్షంగా మద్దతు ఉండేటువంటి అవకాశం ఏర్పడింది. ఎందుకు అని అంటే ఇంకా మిగిలిన వాళ్ళు ఎవరిని గురించి ప్రస్తావించాల, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారి గురించే ప్రస్తావించారు. ఒక్కసారి ఆ బయట ప్లే చేయండి, ఒక్కసారి పీసీఆర్ ఆ బయట ప్లే చేయండి.
మనం ఎవ్వరు ప్రజల సమస్యలను పోరాడకూడదు, కలిసికట్టుగా ఎవ్వరు వెళ్ళకూడదు. మనమే కాదు, ప్రజల తరపున పోరాడుతున్న పవన్ కళ్యాణ్ గారు కూడా బయటికి అడుగు పెట్టకూడదంట. ఏకంగా ఆయన పర్యటనల కోసం తయారు చేసుకున్న వారాహి కూడా ఆంధ్ర రాష్ట్రంలో పర్మిషన్లు ఇవ్వరంట. ఏ వన్ సైకో రెడ్డికి ఒకటే చెప్తున్నా, నీ జియో వన్ మడత పెట్టుకుని ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, ఎక్కడ పెట్టుకుంటావో పెట్టుకో, వారాహి ఆగదు, ఈ యువగళం ఆగదు. యువత తరపున పోరాడడానికి ఈ యువగళం, మమ్మల్ని మీరు ఆపలేరు. అడ్డొస్తే తొక్కకుని వెళ్ళిపోతాం. భయం నా బయోడేటాలో లేదు.
రైట్. ఇక్కడ వారాహి వాహనాన్ని ఆపలేరని ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీలో ఎవరు ఇంత గట్టిగా చెప్పలా, తెలుగుదేశం పార్టీలో ఎవరు చెప్పలా. కానీ ఫస్ట్ టైం లోకేష్గా ఆ స్టాండ్ తీసుకోవటంతో మిగిలిన వాళ్ళు కూడా ఆ స్టాండ్ తీసుకోవటానికి ఒక బలం ఏర్పడింది పార్టీలో. పార్టీలో ఒక డైరెక్ట్ ఒక డైరెక్షన్ ఇచ్చేసినట్లు అయిపోయింది. ఇక ఇప్పుడు ఆ డైరెక్షను ఇక ఇక్కడి నుంచి అది బలపడుతుంది, అది ఇంకొంచెం బాండింగ్ ఎక్కువైపోతుంది. తర్వాత ఆ ఒక పొత్తు కలయికలో లేకపోతే ఇంకో కలయికలో ఇక తర్వాత ప్రయాణం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక పాజిటివ్ సైన్ పొలిటికల్గా తను వేసినటువంటి వ్యూహం. ఇక సభ సభకు సంబంధించినంత వరకు ఈరోజు జరిగినటువంటిది ఒక యాభై అరవై వేల మంది అంటున్నారు కాబట్టి సరే, ఓ సభ సక్సెస్ అందే. ఎందుకనంటే అది విజయవాడలోనో గుంటూరులోనో లేకపోతే ప్రకాశంలోనో లేకపోతే ఇంకో దగ్గర పెడితే వేరు. ఎక్కడో చిత్తూరు జిల్లా కుప్పంలో పెట్టారంటే అక్కడికి ఇంతమంది జనం వెళ్ళటం అని అంటే చాలా బిగ్ టాస్క్ అనమాట. ఎందుకు అంత బిగ్ టాస్క్ అంటున్నానంటే అక్కడ అంత ఆ ప్రాంతానికి వెళ్ళటమే చాలామందికి అసలు కుప్పం వెళ్ళేవాళ్ళు ఉండరు. రాజకీయ నాయకులు కావచ్చు, కామన్ మ్యాన్ కావచ్చు, నెల్లూరు వెళ్ళుంటారు, వైజాగ్ వెళ్ళుంటారు, విజయవాడ వెళ్ళుంటారు, లేకపోతే ఇంకో దగ్గరికి వెళ్ళుంటారు, తిరుపతి వెళ్ళుంటారు. కానీ కుప్పం ఎవరు వెళ్ళుండరు, చాలా తక్కువ, అరుదు. మరి అలాంటి కుప్పానికి అంతమంది వెళ్ళటం అని అంటే నిజంగా అది అక్కడ ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కావున అక్కడి నుంచి ప్రారంభించడానికి శుభసూచకంగా భావించి అక్కడి నుంచి తండ్రిని ఆశీర్వదించినటువంటి ఆ ప్రజానీకం యొక్క ఆశీర్వచనాలతో మొదలు పెడితే అది సక్సెస్గా ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి ప్రారంభించటం ద్వారా తెలుగుదేశం పార్టీకి కూడా కుప్పాని విలువని లేదా చంద్రబాబు నాయుడు గారి ఆదర్శాన్ని తెలియజేసేటువంటి ఉద్దేశంతో అక్కడి నుంచి మొదలుపెట్టారు అనుకోవాలి. ఇక number one. Number two number two ఏంటంటే ఎవరైతే యువతకి యువతకి ఒక మేనిఫెస్టోని ఏర్పాటు త్వరలో ప్రకటిస్తాను. యువత మేనిఫెస్టో ప్రకటించడంతో పాటు యువతకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వం వచ్చిన వెంటనే వాటన్నిటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తాము అని చెప్పటం అని అంటే యువతనే పూర్తిగా వాళ్ళు అట్రాక్ట్ చేసే విధంగా, వాళ్ళని తన వైపు తిప్పుకునే విధంగా, వాళ్ళతో తన ప్రయాణం కొనసాగే విధంగా తను ఒక వ్యూహాత్మకమైనటువంటి అడుగులకి ఆయన ఈరోజు వేశారు. సరే, ఏదన్నా కానీ ఈరోజు ఒక సభ సక్సెస్ఫుల్గా వెళ్ళింది. చిన్న చిన్న సంఘటనలు ఒకటి తారకరత్న పడిపోవటం ఒకటి, హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు, కండిషను కొంచెం సీరియస్గానే ఉందని చెప్తూ ఉన్నారు. ఇక అట్లాగే ఈరోజు అచ్చెన్నాయుడు గారు కూడా కాస్త ఆయనకు కాస్త కోపం వచ్చినట్లుంది. మొత్తానికి పోలీసుల మీద దురుసు పదజాలాన్ని వాడారు. అంటే ఆయన మొత్తం ఆ ప్రోగ్రాం మొత్తం చూసిన తర్వాత ఆ కష్టం అక్కడ చూసిన తర్వాత పోలీసు సహకారం లేకపోవడంతో ఆయన ఒక అంత ఆగ్రహానికి లోనయ్యారు. అలా అనటం తప్పే. ఇక అదేవిధంగా ఎవరైతే మాట్లాడినటువంటి వాళ్ళు పయ్యావుల కేశవ్ గారు ఒక మంచి ఒక మెసేజ్ని ఇచ్చారు. పయ్యావుల కేశవ్ గారు ఇచ్చినటువంటి మెసేజ్ ఏంటంటే, నేర్చుకో, విను, తర్వాత ఆచరించు. ముందు వినటాన్ని ఎక్కువ అలవాటు చేసుకో. వాళ్ళు చెప్పిందన్నటువంటి దాన్ని, ప్రజల దగ్గర ఉన్నటువంటి కష్టాలని, లేదా వాళ్ళు చెప్పినటువంటి అభిప్రాయాల్ని, వాళ్ళ ఆలోచనల్ని, లేదా వాళ్ళు చెప్పేటువంటి మంచి అంశాలను నేర్చుకో, వాటిని ఆచరించటానికి అమలు చెయ్యి అని ఒక మంచి, ఒకసారి పయ్యావుల కేశవ్ గారు బయట కూడా వేయండి, ఒక మంచి మెసేజ్ అనమాట. ఎవరు అయినా సరే ఎప్పుడు మనం అక్కడ వెళ్తుంది ఎందుకు? నేర్చుకోవటానికి, నేర్చుకోవటానికి, వాటిని ఆచరించటానికి, ప్రజల మద్దతు తెలుసుకోవడం. ప్రజల మద్దతు ఎప్పుడు వస్తుంది? వాళ్ళు చెప్పిన దాన్ని మనం విని వాటిని మనం అమలు చేస్తే అప్పుడు వాళ్ళల్లో మనకి ఇది వస్తుంది. నేను వెళ్ళాను వచ్చానంటే రాదు, వెళ్ళి అక్కడ నేర్చుకుంటే అప్పుడు వస్తుంది. ఒకసారి బయట ప్లే చేయండి.
పాదయాత్రతో, లోకేష్ గారి యువగళం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీలో తరం మారుతున్నది, స్వరం మారుతున్నది అనేటువంటిది స్పష్టమవుతోంది. తెలుగుదేశం పార్టీలో యువతరం సిద్ధపడింది. ప్రజల కోసం నిలబడతాం, అవసరమైతే కలబడతామంటూ యువగళం నినదిస్తోంది అన్నటువంటిది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ యువగళం పాదయాత్ర సందర్భంగా లోకేష్ గారికి రెండు మాటలు చెప్పాలనుకుంటున్నాను నేను. ఇబ్బందులు పెడతారు, ప్రజల కోసం ఓర్చుకో. నడకబాటలో పెద్దలు మంచి మాటలు చెప్తారు, నేర్చుకో. ప్రజల కష్టాలు చెప్తారు, పంచుకో. ఎన్నో సమస్యలు వినిపిస్తారు, సంపూర్ణంగా తెలుసుకో. ప్రత్యర్థులు మాటలతో రాళ్లు వేస్తారు, నువ్వు ఎదగడానికి మెట్లుగా మార్చుకో. ఉలి దెబ్బలు తింటేనే రాయైన శిల్పం.